బీజేపీతో పొత్తు వల్ల మొన్నటి ఎన్నికల్లో టీడీపీకే నష్టం జరిగిందని, తన నియోజకవర్గంలో మెజారిటీ భారీగా తగ్గిపోవడానికి కూడా బీజేపీయే కారణమని ఇటీవల వ్యాఖ్యలు చేసిన టీడీపీ ఎంపీ Kesineni Nani గొంతు సవరించుకున్నారు. అమిత్ షా పర్యటనకు 2 రోజుల ముందు టీడీపీ ఎంపీ బీజేపీతో తమకు నష్టం జరిగిందని చెప్పడం కలకలం రేపింది. దీనిపై బీజేపీ నేతలు తీవ్రంగా స్పందించారు. టీడీపీ నేతలతో బీజేపీని తిట్టించడం, వెంటనే చంద్రబాబు ఖండించడం ఒక నాటకంగా తయారైందని బీజేపీ నేత కన్నా లక్ష్మీనారాయణ తదితరులు తీవ్రంగా స్పందించారు. ఈ కుట్ర రాజకీయాలను అమిత్ షా దృష్టికి తీసుకువెళ్తామని చెప్పారు. ఈ నేపథ్యంలో టీడీపీ ఎంపీ Kesineni Nani గొంతు సవరించుకున్నారు. bjp వల్ల నష్టం జరిగిందని తాను చెప్పింది కేవలం తన నియోజకవర్గం గురించి మాత్రమేనని చెప్పారు. 2019 ఎన్నికల్లో బీజేపీతో పొత్తు ఉన్నా లేకున్నా కార్యకర్తల్లో ధీమా కల్పించేందుకే తాను ఆ వ్యాఖ్యలు చేశానని వివరణ ఇచ్చారు. తన వ్యాఖ్యలు విజయవాడ పార్లమెంట్ పరిధిలో మాత్రమే వర్తిస్తాయన్నారు. bjp వల్ల విజయవాడ పరిధిలో ఎలా నష్టపోయానో వివరించాలని విలేకరులు కోరగా దానిపై అనాలిసిస్ చేసేంత సమయం ఇప్పుడు తనకు లేదని వ్యాఖ్యానించారు నాని. తమ వ్యాఖ్యలు వ్యక్తిగతమా, పార్టీ నిర్ణయమా అన్న దానిపై తాను స్పందించనన్నారు.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.